చప్పట్లు కొట్టాలి ఒక్కసారి అందరూ గట్టిగా. ఈ యొక్క కార్యక్రమానికి ఇరువురు నాలుగో బహుమతిగా 20,000 రూపాయలు అందజేస్తున్నారు. Right, thank you.
అడగాలి.
నాలుగవ జత అయినటువంటి శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బద్రి శివలక్ష్మీదేవి గారు, బద్రి సమృద్ధి రెడ్డి గారు, చిన్నకోటాల గ్రామం, లింగాల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ జత వారు శ్రీ శోభావళి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
సంకల్పాన్ని అందరూ కూడా చెప్పండమ్మా. మమ అనాది అవిద్య వాసనగా ప్రవర్తమానే అస్మి యోనిషు
ఆహా.
విశేషేణ ఇదానీం
కెవ్వు కేక.
జన్మ ప్రభృతి ఏతత్ జన్మపర్యంతం కృపాణ నవోపాన మహాపాతక ఉపపాతక ఆదీనా సద్భ్యః అపనోదన ద్వారా పరమేశ్వర కైంకర్య రూపం మమ అగ్నిష్టోమ ఆప్తోర్యామ వాజపేయ పౌండరీక అశ్వమేధాది యాగేషు శతక్రతు ఫల
పూర్తిగా టచ్ కావాలి.
సిద్ధ్యర్థం మమ దశపూర్వేషాం
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి వారి జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 46 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
శివానగర సమేత శాశ్వత శివలోక నిత్య నివాస సిద్ధ్యర్థం కన్యాదానం అహం కరిష్యే. మరి దివ్యమైనటువంటి ఈ యొక్క కైలాస
బద్రి శివలక్ష్మీదేవి గారు, బద్రి సమృద్ధి రెడ్డి గారు, చిన్నకోడాల గ్రామం, లింగాల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? పోరాటం చేయాలి మిత్రమా.
మరి చూడండి, మంచి విషయాలు మనకు చెప్పేటప్పుడు కూడా ఎన్నో ఆటంకాలు ఎదురవుతుంది ఈ విధంగా. కాబట్టి చెప్పినప్పుడు జాగ్రత్తగా వినాలి. మళ్ళీ సమయం కూడా దొరకదు మనకి. వినేటువంటి సమయం మీకు దొరకదు, చెప్పేటువంటి సమయం
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నుంచి ఉన్నటువంటి మన యొక్క నాగనాగేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో ఇంత అత్యద్భుతమైనటువంటి కళ్యాణ వృద్ధిగా దినదిన ప్రవర్ధమానంగా ఆలయం అభివృద్ధి జరిగి ఏ శ్రీశైలానికో ఏ కాళహస్తికో ఎక్కడికో వెళ్ళవలసి.
అవసరం లేదు. అతి చేరువలో ఉన్నటువంటి మన నాగనాథేశ్వర స్వామి వారు. అందుకని సూర్యేందు భౌమ బుధ ఎప్పుడు ఆ పరమేశ్వరుని యొక్క పాదపద్మములను అర్చించాలి. మరి ఆ విధంగా మనం ఏ పూజ చేసుకుంటే చాలు ఎటువంటి మృత్యువులన్నీ కూడా తొలగిపోతాయి. అందుకనే అప్పుడు రుద్రాభిషేకం ఎందుకోసం చేయించమన్నారంటే ఈయన సాక్షాత్తు మృత్యుంజయుడు. ఎలా మృత్యుంజయుడయ్యారు? ఆలాహలాన్ని తీసుకుని కూడా నిత్యకాలందరినీ కూడా స్వామి నిత్యం కాపాడుతూనే ఉన్నాడు. అందుకనే ఆయన మృత్యుంజయుడు అనేటువంటి పేరు వచ్చింది ఆయన. కాబట్టి అటువంటి మృత్యుంజయుడు
ప్రదర్శన జరిగేటప్పుడు చేతులతో తొయ్యరాదు. సార్లకు విజ్ఞప్తి, తాకరాదు, చేతులతో తొయ్యరాదు.
నాగనాథేశ్వర క్షేత్రంలో ఇవన్నీ కూడా చేసుకునేటువంటి భాగ్యం మనందరికీ కూడా కల్పిస్తున్నాడు ఆ భగవంతుడు. ఇక కళ్యాణంలోకి వచ్చినట్లయితే కన్యాదానం యొక్క వైశిష్ట్యం చాలా గొప్పది.
సారి కేకలేయాలి, మరి విజులు కట్టాలా? జత చివరికి వెళ్ళిపోతాయి మిత్రమా. ఆహా, మీలో ఛార్జింగ్ అయిపోయింది, అలల్లే ఉంది ఫుల్గా.
కానీ ఇప్పుడు చెప్పేటువంటి ఈ విషయాలన్నీ వింటే ఇప్పటి నుంచి మాకు అమ్మాయే కలగాలి అని చెప్పి పట్టుబట్టి మరి అమ్మాయి యొక్క పుత్రిక సంతానం కావాలని కోరుకుంటారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 41 సెకండ్లో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న రఫీ గారు ఇసుకపల్లి వారి జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు పాలయ్యగారిపల్లి వారి జత కన్నా 39 సెకండ్లు వెనక పడి కొనసాగుతున్నాయి.
ఇదే.
అయ్యా, ఐదవ జత అయిపోతుంది. ఆరవ జత వారు షేక్ మహీమున్నా గారు మల్యాల వారు జతను పోటీ నుంచి విరమించుకున్నారయ్యా. ఆరవ జత, ఏడవ జత దేవస్థానం కాబట్టి ఏ జత లేదు. ఐదవ జత తర్వాత ఎనిమిదవ జత వారు రాచమల్ల శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు పాలూరు వారి జత రెడీ చేసుకోవాలి. ఐదవ జత అయిపోతుంది, ఎనిమిదవ జత వారు రావాలి.
ఏమైనా
షేక్ మహీమున్నా గారు మల్యాల వారు క్యాన్సిల్ చేసుకున్నారు జతను. ఏడవ జత దేవస్థానం, ఎనిమిదవ జత వారు పాలూరు వారు రెడీ చేసుకుని మీ జతను ముందే తెలియజేస్తున్నామయ్యా.
సంపాదించినా కూడా చేయలేనటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా కలియుగంలో ఎవరు కూడా చేయలేనటువంటి
అయాన్ వ్యూస్ అని నీకే.
100 చేస్తే ఎంత ఫలితమో ఒక అమ్మాయి కన్యాదానం చేస్తే.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి
అన్ని వేల కోట్ల
34 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వీరందరికీ కూడా కన్యాదానం చేసినటువంటి ఆ యొక్క 41
ఐదవ జత అయిపోతూనే ఎనిమిదవ జత వారయ్యా ముందే తెలియజేస్తున్న పాలేరు వారు రెడీ చేసుకోండి.
చంద్రుడి వరకు ఎవరు అంటే ఆవాలు ఒకదాని మీద ఒకటి ఆవగింజలు పేర్చుకుంటూ వెళ్తే ఎన్ని వేల కోట్ల ఆవాలు అవుతాయో అన్ని వేల కోట్ల సంవత్సరాలు శివ సాయుధ్యం పొందుతుంది కదా. ఎప్పుడు కూడా శివుడికి ఉండేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి మనకు ఆగమ శాస్త్రాలన్నీ కూడా చెబుతూ ఉన్నాయి. అంత గొప్పది కన్యాదానం. అలాగే కోటి గోవులను దానం చేస్తే ఎంత ఫలితమో ఒక అమ్మాయిని కన్యాదానం చేస్తే అంత గొప్ప ఫలితం. దానములలో బాగా గొప్ప దానం ఏమిటి? అన్నదానమే. కానీ ఉత్కృష్టమైనటువంటి దానం, ఉత్కృష్టం అంటే కష్టమైనటువంటి దానం. ఎందుకంటే ఒక అమ్మాయిని 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు అల్లారు ముద్దుగా పెంచుకొని వేరొకరి ఇంటికి పంపించడము అని అంటే ఏ తల్లిదండ్రులకైనా కూడా ఎంతో కష్టమైన.
సోప్సావల్లి ఆశీస్సులతో కేబీఆర్ఎం బోల్స్ కట్టుబడి రోలి, శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత బయలుదేరి రావాలి.
నా ఎవరునా
శివుడే అని చెప్పి భగవంతుడు
తోలుతాయనా? నాలుగో తోలుతానాయి
అందరికీ కూడా చెప్పగలుగుతూ
నా
మరి
మూడో అవి 7 9 మళ్ళీ నా
ఆ పరమేశ్వరునికి
ఐదవ జత
7 9 మళ్ళీ ఫస్ట్ 13 బాలేసి తిప్పినాయి యాంకర్స్ బాడీ.
మట్టగా 100 అడుగులు వచ్చినాడు, తిప్పేస్తే తెలుస్తుంది సినిమా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అబ్బో! అటు చివరికి వెళ్లి తిరిగి 71 అడుగు 10 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మిత్రమా.
మట్టగా 100 అడుగులు ఎక్కేవాడు స్వామి శరణం. బద్రి బాబు నువ్వు కర్ర తిప్పి కొడితే ఈసారి ఒప్పుకొని చెప్తున్నా,
అలాగే ఈ ప్రపంచంలో
ఆ పని చేయొద్దు. బద్రి శివలక్ష్మీదేవి గారు, బద్రి సమృద్ధి రెడ్డి గారు, చిన్నకోడాల, లింగాల మండలం, కడప జిల్లా వాజత పోటీలో ఉన్నాయా?
యారు వెనక్కేసుకో.
ఓ తొక్కినాడు
నో నయాన్ వెనక్కేసుకోరు, ముందు వానా వెనక్కేసుకో రామని చెప్పు.
మట్టగా అడ్డ తొక్కినాడు, 150 అడుగులు తొక్కినాడు. ఇంకా తిప్పి వచ్చే తెలుస్తుంది అమ్మా.
నా సుబ్బారామని చెప్పు. ఏ రాము నువ్వు ఆడిపో ఆడిపోయా స్వామి, నువ్వు వెనక్కేసుకో.
ఆశావాసి కాదు, నాగనాగేశ్వర స్వామి దేవస్థానంలో కొత్త బండ ఏల రచ్చ రచ్చే.
యాడంగ మొత్తం మీరు ఉండరు.
ఇంతేకాకుండా హిరణ్యం బంగారు హిరణ్య వర్ణం
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చూడు చేస్తారు.
తిరిగి 71 అడుగు 10 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మూఢనమ్మకం కాదు, ఇదంతా కూడా సైన్స్. బంగారుకి పాజిటివ్ ఎనర్జీ తీసుకునేటువంటి శక్తి ఉంది. అందుకోసమనే మనకు ఆ విషయం చెప్తే మనం వినం కదా, దానికి మళ్ళీ మనమే రీసెర్చ్ చేసి ఒక
ఉండు, ఏం కాదు, ఉండు, నువ్వే ఉండులే, నువ్వే తీసుకో.
చేశారు అంటే ఇలాగ ఆభరణాల్లాగా కంఠాభరణాల్లాగా
సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది.
చూస్తురా చూస్తురా యాడ యా గొడుగు అడ్డు పెడితే
ఈ రౌండ్లో 71 అడుగు 10 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
గొడుగు పెట్టాడు ఏం
ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 24 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉంది మిత్రమా.
నాకేం కానొస్తుంది గొడుగు అడ్డ పెడితే నాకేం కానొస్తుంది? ఈ వల్ల కూడా వెనక్కి వేసుకోవడం, ముందుకు రా. నాదే ఉందా? నాకేం తెలుసు, నేను చెప్పాలనా?
దానికి కూడా
ఒకే నది నీరు తాగే వాళ్ళ మాత్రం ఏ పిలిచాడు రామ్.
మరి అదే విధంగా కొంత భూమిని పసుపు కుంకాల కింద కూడా కొంతమంది ఆచారంగా పెట్టుకుని ఇస్తారు. అమ్మాయి
సమయం 4 నిమిషాలు ఉన్నది.
సమయం వచ్చినప్పుడు
ఈ రౌండ్లో 71 అడుగు 10 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మిత్రమా.
సాలగ్రామం అంటారు, ఒక నల్ల రాయి. అందులో పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా కైలాసంలో ఏ విధంగా అయితే ఉన్నాడో అదే విధంగా కొలువై ఉంటాడు. విద్యానుసారం మనం ఎంత చేస్తుందో అంత మాత్రమే కాబట్టి ఈ దానవులందరినీ కూడా మీ అందరి దగ్గరికి వారి యొక్క కన్యాదానం వల్ల
సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది.
అమ్మవారికి
ప్రస్తుతానికైతే మీ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయండి.
చేసుకొని చెప్పండి. గవాం అంగేషు తిష్టంతి
మోత మోగిపోతుంది. పైన ఎండ, కింద మంట. అవకాశం ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 24 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగాలి. సమయం మీకు 7, 2 నిమిషాలు ఉన్నది.
ఇటు వచ్చేటప్పుడు ఇటు వస్తలే, అతను వెనక్కి పోవాలా మనం.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వాళ్ళు మీరు రావాలబ్బా, నేను చెప్పుకునే
అటు చివరికి వెళ్లి తిరిగి 24 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అప్పుడు చెప్పు.
అటు చివరికి వెళ్లి తిరిగి 24 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది.
అవని చెప్పు.
నీ వాళ్ళ ఎక్సిలేటర్ మీద కాలు తీసేలా తొక్కు. ఆహా. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది.
గోదాన, భూదాన, హిరణ్యదాన, సాలగ్రామ దానం తుభ్యమహం సంప్రదదే నమః.
సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 24 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం 10 సెకండ్లు.
యారే.
ఆయన.
ఓ, ఓ, ఓకే, పోయాక నీళ్ళు. బయటికి పో. తీసుకో బయటికి. నాలుగవ జత అయినటువంటి శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బద్రి శివలక్ష్మీదేవి గారు, బద్రి సమృద్ధి రెడ్డి గారు, చిన్నకోడాల గ్రామం, లింగాల మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 2250 అడుగులు. అనగా 9 రౌండ్లు పూర్తిగా లాగి ఈ జత ప్రస్తుతానికి ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.